Praise the Lord. మరొకసారి మీ అందరి ముందుకు ఈ విధంగా రావటము నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ యొక్క శిలువ ధ్యానాలను పురస్కరించుకొని మరి మనమందరము గత కొద్ది రోజులుగా చేస్తున్న ఈ యొక్క ధ్యానాలు మనందరికీ తెలిసినవే. అయితే యేసుక్రీస్తు చివరిగా శిలువ మీద పలికిన ఏడు మాటల ధ్యానం కొరకు మరి మీతో కొన్ని మాటలు పంచుకోవడానికి నేను మీ ముందుకు వస్తున్నాను. ఇక నుంచి వచ్చే ఏడు రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ధ్యానముతో, ఒక్కొక్క మాట మీద ధ్యానంతో మరి మీ ముందుకు రావడానికి ఇష్టపడుతున్నాను. మరి నాతో పాటు ధ్యానం చేయడానికి మీరు సిద్ధమైతే మరి మొదలు పెడదాం రండి. మొదటిగా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడైన మా గొప్ప దేవానికి వందనాలు. నీ ప్రియ కుమారుడు మా కొరకు చేసిన ఆ యొక్క గొప్ప త్యాగంను జ్ఞాపకం చేసుకొని మరి తండ్రి మా యొక్క జీవితంలో ఈరోజు ఎందుకు విలువైనయో అన్న విషయము మరి తండ్రి ధ్యానం చేసుకోవడానికి నీ యొక్క సన్నిధానంలోకి మమ్మల్ని నడిపించినందుకు వందనాలు. నీవు మాకు తోడుగా ఉండి నీ యొక్క కృపలో మమ్మల్ని భద్రపరిచి ప్రభువా నీ యొక్క ప్రేమతో మమ్మల్ని కాచి కాపాడి నీ యొక్క కృపకు మమ్మల్ని పాత్రలుగా నిలబెట్టినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈరోజు చేయబడుతున్న ఈ యొక్క ధ్యానము తన్ని నీకు ఇష్టమైనదిగా ఉండటకు మాకు సహాయం చేయండి. నీకు వందనాలు చెల్లిస్తూ కొద్ది స్తుతి ఆరాధన నీ యొక్క పాదాల చెంత అర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఒక పల్లవి మరియు ఒక చరణం పాడుకుందాము. కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలువరిలో నా పాపము పొంచి సిలువకు నిన్ను యాహుతి చేసి, కలుషహరా కరుణించితివి, కలుషహరా కరుణించితివి, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభో నీ దివ్య క్షమా, బాసిల్లెను సిలువలో పాపక్షమా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ధ్యానముగా మొట్టమొదటి మాట మనందరికీ చాలా సుపరిచితమైన వాక్యం. ఎక్కడి నుంచి అంటే లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి ఈ యొక్క మాటను చూస్తున్నాం. ఏమంటున్నాడో చూద్దాం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. జరుగుతున్న విషయాన్ని ఒకసారి నేను క్లుప్తంగా చెప్తాను. యేసు ప్రభును సిలువ వేయడం కొరకు గొల్గొతా కొండ మీదకి తీసుకువచ్చి మరియు మిగతా సైనికులంతా కూడా ఆయనను హేళన చేస్తూ ఆయనను సిలువ మీదకి ఎక్కించారు. ఎక్కించడం అంతా అయిపోయింది. ఇక చివ చివరిగా మరణం కొరకు ఎదురు చూస్తున్నారు.
ఆయనతో పాటు అక్కడ ఇద్దరు దొంగలు కూడా ఉన్నారు. మరియు కింద ఉన్న సైనికులతో పాటు ఇతర ప్రజలు కూడా ఉన్నారు. అందులో యేసు ప్రభు యొక్క తల్లి అయిన మరియా మరియు తనతో పాటు ఇంకో కొంతమంది స్త్రీలు కూడా అక్కడ ఉన్నారండి. ఈ విషయము మనము యోహాను సువార్తలో చూసినప్పుడు కూడా కనబడుతోంది. అయితే దాని తర్వాత చూస్తున్న విషయం ఏమిటంటే, యేసు ప్రభు శిలువ మీద మాట్లాడడం మొదలు పెడతారు. నార్మల్గా జరిగే విషయం ఏంటంటే, శిలువ మీదకి ఎక్కించబడేది కేవలము క్రిమినల్స్ లాంటి వాళ్ళు లేదా ఘోరమైన నేరస్తులను శిలువ మీదకి ఎక్కేస్తారు. అయితే యేసుప్రభు కూడా అంత ఘోరమైన శిలువ మీద ఉంటూ తను మాట్లాడుతున్న పలుకు తను మాట్లాడుతున్న మాటలన్నీ కూడా సాధారణ నేరస్తులు లేదా శిలువ మీద ఎక్కిన వారు ఏమైతే మాట్లాడతారో దానికి భిన్నంగా ఉన్నాయి లేదా దానికి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే శిలువ మీద ఉన్న ఈ నేరస్తులందరూ కూడా శాపగ్రస్తమైన మాటలు పలుకుతూ ఉంటారు, లేదా తన్ వారిని నిందించిన వారిని లేదా వారిని వారికి శిక్ష వేసిన వారిని శపిస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభు దానికి భిన్నంగా ఏం చేస్తున్నాడు ఇక్కడ మనం చదివినట్టుగా ముప్పై నాలుగో వచనంలో, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని అంటాడు. ఎందుకు ఆయన క్షమించమన్నాడు అంటే ఆయనకు తెలుసు ఆయన శిలువ మీద ఎక్కవలసిన కారణం ఏమి వచ్చిందో లేదా ఆయన ఆయనను సిలువకు పంపించిన కారణం ఏమిటో ఆయనకు బాగా తెలుసు. మరియు ఎవరిని ఎవరైతే ఆయనను సిలువ వేశారో వాళ్ళ నిమిత్తమే ఆయన ఈ యొక్క త్యాగాన్ని చేస్తారన్న విషయము ఆయనకు బాగా తెలుసు. మరియు ఈ యొక్క క్షమాపణ అడగడానికి వేరెవరూ అర్హులు కాదండి. మనుషులుగా మనం అడిగినా కూడా మనం ఆ క్షమాపణకు అర్హులం కాదు. కానీ ఆ యొక్క క్షమాపణ అడగటానికైనా పొందటానికైనా కేవలము ఒకే ఒక వ్యక్తి అర్హత పొందుకున్నాడు, ఆయనే యేసు ప్రభు. మరి ఆయనకు క్షమాపణ పొందుకునే అర్హత ఏమిటి అని అంటే గనక వాస్తవానికి ఆయన ఎటువంటి పాపం చేయలేదు. మరి క్షమాపణకు అర్హత పొందుకోవడం అంటే ఏమిటి అంటే, ఆ యొక్క శిలువ మీద ఆయన ప్రతి పాపకి బదులుగా ఆయన ఇక్కడ సిలువ ఎక్కడం జరిగింది, మరణించడం జరిగింది. దెబ్బలు పడటం కానీ, ఆ సిలువ వేయబడటం కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పాపకి బదులుగా ఆయన అక్కడ చేసిన ఆ యొక్క త్యాగం కనుక ఆయన మాత్రమే ఆ యొక్క క్షమాపణ మన యొద్దకు తీసుకురాగలడు. మొట్టమొదటిసారి ఆయన మన కొరకు చేసిన ఆ యొక్క త్యాగము, దాని యొక్క అర్థము ఆయన మాటల్లోనే మనకి ఇక్కడ వినపడుతుంది. ఏమిటి అన్నాడంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు. ఆయన అక్కడున్న ఆ యొక్క సైనికుల గురించి మాత్రమే కాదు మాట్లాడేది, అక్కడున్న ఆ యొక్క దొంగల గురించి మాత్రమే కాదు మాట్లాడేది, ఆయన చుట్టూ నిలబడి ఆయనను నిందించి ఆయనను హింసించి సిలువ మీదకి ఎక్కించిన వారిని గురించి మాత్రమే కాదు ఆయన క్షమాపణ అడిగేది. ఇది చూస్తున్న మీరు నేను మనమందరం కూడా అదే విధమైన పాపులమై ఉన్నాము. మనందరికి కొరకు మనందరి కొరకు కూడా ఆయన ఆ శిలువ మీద ఆ రోజు పలికిన ఆ మాట ఈ రోజుకు కూడా మనకు క్షమాపణ తీసుకొని వస్తుంది. ఎంత గొప్ప ఆదరణ కదండి. ఆయన మనము ఆయన యొద్దకు చేరాలని చేసిన ఆ యొక్క గొప్ప త్యాగము, దాని యొక్క విలువ మనం ఏమి చేసినా కూడా తిరిగి చెల్లించలేము. అంత గొప్ప క్రయధనము ఆయన చెల్లించాడు. మరి ఆ యొక్క క్షమాపణ పొందుకోవడానికి నీవు నేను ఈరోజు సిద్ధమైతే గనక మన నాతో పాటు ఈ యొక్క మాట పలకండి. యేసు ప్రభువా, నిన్ను నా యొక్క సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను. నన్ను క్షమించి నా పాపములు కడిగి నన్ను శుద్ధునిగా చేయి, నా హృదయంలోనికి రా అని ఎవరైతే పలకగలరో ఆయన వారి యొక్క హృదయంలోకి వచ్చి నివసి నివసించుతానని ఆయన యొక్క వాగ్దానం చేసి ఉన్నాడు. కనుక నాతో పాటు ఈరోజు ప్రార్థించండి. గొప్ప దేవుడైన మా ప్రభువానికి వందనాలు. అయ్యా, నీ యొక్క కుమారుడు మా కొరకు చేసిన యొక్క గొప్ప త్యాగమును బట్టియే ఈరోజు నీ యొక్క సన్నిధానంలోకి నిన్ను అయ్యా, తండ్రి, అబ్బా అని పిలుస్తూ నీ యొక్క సన్నిధానంలోకి రాగలుగుతున్నాం. ఆ గొప్ప నిరీక్షణను బట్టి, ఆ గొప్ప ప్రేమను బట్టి నీకు కృతజ్ఞతలు ప్రభువా. ఈరోజు ఎంతమంది అయితే నిన్ను ఇంకనూ అంగీకరించని వారు ఉండి ఈ యొక్క వాక్యంను చూస్తున్నారో ప్రభువా, వారి యొక్క హృదయంలో నీవు కార్యము చేసి యేసు ప్రభువే నా యొక్క సొంత రక్షకుడు, నా యొక్క నిజమైన దేవుడు అన్న విషయము వారి నోటి ద్వారా వారు ఒప్పుకుంటూ సహాయం చేయండి. ఈ నామం మహిమపరచబడును గాక. ఈ వాక్యము ద్వారా అనేకులను ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రేపు మళ్ళీ కలుద్దాము యేసు ప్రభు శిలువ మీద పలికిన రెండవ మాట ద్వారా. అంతవరకు అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.